హాయ్ అండి, welcome back to the Ammaboss channel. నేను మీ లక్ష్మిని. సో ఈ టెంపుల్ వచ్చేసరికి ఇప్పుడు మీకు నేను చూపిస్తున్న ఈ టెంపుల్ కోణార్క్ టెంపుల్, సూర్య భగవానుడి టెంపుల్ అండి. సో యాక్చువల్గా ఈ వ్లాగ్ వచ్చేసరికి నేను జూన్లో పూరికి ట్రిప్కి వెళ్ళాను కదా. సో నేను ఆల్రెడీ ఒక వ్లాగ్ పెట్టాను, పూరి ట్రిప్ మేము ఎట్లా చేసాము ఏంటి అనేది. సో రథోత్సవం అదంతా, పూరి జగన్నాథుని యాత్ర. సో అట్లనే దానిలోనే భాగంగా ఇది సూర్యదేవ్ మనకి అక్కడ నియర్ బై ప్లేసెస్ చూపిస్తారు కదా టూరిజం వాళ్ళు. సో అట్లనే మేము వెళ్ళి ఇక్కడ కోణార్క్ టెంపుల్ని విజిట్ చేసాము. సో ఈ కోణార్క్ టెంపుల్ గురించి నేను కొన్ని తెలుసుకున్నాను, ఇంపార్టెంట్ అది అంటే హిస్టరీ అంతా తెలుసుకున్నాను, ఏంటి కోణార్క్ టెంపుల్ అసలుకి అని. సో బిఫోర్ గోయింగ్ టు ఈ టెంపుల్కి సో మీకు నేను ఇప్పుడు షేర్ చేస్తాను. సో మీన్ వైల్ ఏంటంటే, so first thing I want to see, మీకు చూపించాలి ఇవన్నీ ఏంటి, ఎంట్రన్స్ ఎట్లా ఉంటుంది ఏంటి అని. సో మన స్టార్టింగ్ నుంచి మీకు నేను ఈ వీడియోలో చూపించాను ఎట్లా ఉంటుంది స్టార్టింగ్ అని. ఇదంతా మనం స్టార్ట్ ఎంట్రన్స్ నుంచి లోపలికి వచ్చాక చాలా అంటే గ్రీనరీ అండి, అంత ప్లేసెస్ అన్ని గ్రీనరీ ఉంటుంది. నెంబర్ ఆఫ్ పీపుల్ విజిట్ చేస్తూనే ఉంటారు ఎవ్రీడే. అంటే ఎవరైనా పూరి జగన్నాథ్ యాత్రకు వచ్చిన వాళ్ళు డెఫినెట్లీ ఇక్కడ చూసుకుని వెళ్తారు. ప్లస్ మనం యొక్క కోణార్క్ టెంపుల్కి వెళ్తున్నాము అని అన్నప్పుడు మనం ఒక హిస్టరీ తెలుసుకుని వెళ్తే మీకు వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న ఆర్కియాలజీ కానీ అక్కడ ఉన్నది మొత్తం మీరు చూసుకుంటూ ఉంటే మీకు ఒక ఐడియా వస్తుంది. ఓకే, మనకి మన భారతదేశంలో ఇంత గొప్ప గుడి ఉందా అని మనం తెలుసుకోవచ్చు. సో ఇక్కడ టికెట్స్, సో టికెట్స్ మేము టూరిజం ప్యాకేజ్ కింద వచ్చాం కాబట్టి మమ్మల్ని తీసుకొచ్చిన పర్సన్సే టికెట్ ఆల్రెడీ తీసుకొని మమ్మల్ని అలో చేశారు లోపలికి. అక్కడ మీరు టికెట్ తీసుకోవచ్చు, 100 రూపీస్ ఉంటుంది అంతే. బట్ మనం చాలాసేపు ఉండొచ్చు. ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను కదా టెంపుల్ ఇన్ఫర్మేషన్ని వాళ్ళు ఎవ్రీథింగ్ అనేది ఇక్కడ అన్ని ఒరియా లాంగ్వేజ్, ఒరిస్సా అంటే ఒరియా లాంగ్వేజ్ కదండి, వాళ్ళ లాంగ్వేజ్లో అక్కడ ప్లేస్ చేశారు. మీన్వైల్ మన భారతదేశంలో హిందీ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి, నేషనల్ లాంగ్వేజ్ కాబట్టి అక్కడ హిందీ అండ్ ఇంగ్లీష్ కూడా మనకి అవైలబుల్గా ఉంటుంది. సో మనం అక్కడికి వెళ్ళి ఇక్కడ ఆర్కిటెక్చర్ ఎలా బిల్డ్ చేశారు ఏంటి ఎవ్రీథింగ్ మనం ఇక్కడ చూడొచ్చు. So coming to history part అండి, అసలుకి సూర్య దేవాలయం ఏంటి, సూర్యుడిది ఏంటి, ఏంటి ఇక్కడ హిస్టరీ ఏంటి. చాలామంది యూట్యూబ్లో చెప్తూ ఉంటారు కదా, చాలా మిస్టరీ ఉంది ఈ టెంపుల్కి, చాలామంది టెంపుల్లో ధ్వంసం చేసేసారు మొఘలులు వాళ్ళ వ్యాపారాన్ని కొంచెం ఇంప్రూవ్ చేసుకోవడానికి అని. అట్లనే అదంతా నిజమేనండి. నేను ఐడెంటిఫై అంటే నేను కొంచెం బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసి నేను తెలుసుకున్నది ఏంటంటే, యాక్చువల్గా ఇక్కడ మనకి 13వ శతాబ్దంలో యాక్చువల్గా దీన్ని బిల్డ్ చేశారంట. నేను అక్కడ చదివిన ఇన్ఫర్మేషన్. సో ఈ టెంపుల్లో ఏంటంటే, ఈ టెంపుల్ ఎట్లా ఉంటుంది అంటే ఒక రథాన్ని ఒక 7 గుర్రాలు లాగుతున్నట్టు ఉంటుంది. ఒక స్ట్రక్చర్ కూడా అట్లనే మనకి చూడొచ్చు. మీకు నేను చూడండి ఇక్కడ రథాలు ఉంటాయి మనకి ఒక సో 7 గుర్రాలు 24 చక్రాలు ఉన్న ఒక రథం లాగుతూ చుట్టూ మనకు కనిపిస్తూ ఉంటుంది అండి. ఇదంతా మనకు ఆర్కిటెక్చరే. యాక్చువల్గా ఈ ఆర్కిటెక్చర్ చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ అప్పట్లో ఒరిస్సా అనేది, కోనార్క్ అనేది ఈ ముస్లిం రాజుల కిందకి వెళ్ళిపోవడం వల్ల వాళ్ళు హిందూ దేవాలయాలన్నీ కూల్చేయడం ద్వారాగా మనకి హాఫ్ ఆఫ్ the history వెళ్ళిపోయింది. సో మన పూజారులు ఉంటారు ఏంటంటే, ఆ పూజారులు అప్పుడు వీళ్ళందరూ మన మీద ఇలాగా వార్ ప్రకటించారు అని ఏం చేశారు అంటే, ఇక్కడ సూర్యదేవ అంటే ఈ సూర్య దేవాలయం ఉంటుంది కదా, దేవాలయంలో ఉన్న ఈ ఐడల్ ఉంటుంది కదా, సూర్య భగవానుడు, ఆ ఐడల్ వచ్చేసి వాళ్ళు తీసుకుని వెళ్ళి ఒక ఇసుకలో దాచిపెట్టేశారు. పూరి జగన్నాథుని కూడా ఒక రహస్య ప్రదేశంలో దాచిపెట్టేశారంట. సో ఆ వార్ ఎండ్ అయిన తర్వాత వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మన భారతదేశంలో ఉన్న రాజులు ఏం చేశారు అంటే, దాన్ని అలా మూవ్ చేస్తూ మూవ్ చేస్తూ నాకు తెలిసినంత వరకు పూరి టెంపుల్లోనే ఈ ఐడల్ని సూర్యభగవాన్ని ప్లేస్ చేశారు అని అంటారు. కానీ కొంతమంది మన ఢిల్లీ నేషనల్ది మ్యూజియం ఉంటుంది కదా, అక్కడ ప్లేస్ చేశారు, అక్కడ ఉంది ఐడల్, అక్కడ చూడొచ్చు సూర్యభగవాన్ని అని కొంతమంది చెప్పారు. నాకు అంటే 2 ఉన్నాయి ఇక్కడ. నాకు నేను ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు ఇట్లా మామూలుగా అయితే దీనిలో ఉన్న ఒక మిస్టరీ ఏంటి అని అంటే, అప్పట్లో మన రాజులు అంటే దీన్ని ఈ సూర్య దేవాలయాన్ని బిల్డ్ చేసినప్పుడు దీనికి ఒక సైంటిఫిక్గా ఒక లాజిక్గా చాలా బాగా మంచిగా బిల్డ్ చేశారు. ఎట్లా అని అంటే, ఈ గుడిలో ఒక పెద్ద మ్యాగ్నెట్ని పైన కింద, గుడి పైన ప్లస్ అట్లనే గుడి కింద కూడా పెట్టేసి మధ్యలో ఐడల్ ఉంటుంది కదా సూర్యభగవానుడిది గాల్లో తేలుతున్నట్టు, అట్లా మ్యాగ్నెటిక్ పవర్స్తో వాళ్ళు హ్యాండిల్ చేశారు ఐడల్ని.
సో, అది మనం ఇక్కడ 4 ద్వారాలు ఉంటాయి. మనకు అవన్నీ మెయిన్ ద్వారం మూసేశారు. మనం లోపలికి వెళ్ళడానికి ప్లేస్ లేదు ఇక్కడ. వాళ్ళు అన్నీ క్లోజ్ చేసేసారు అప్పట్లోనే. దీన్ని ఓపెన్ చేయడానికి కూడా ట్రై చేస్తున్నారు. ఇప్పటికీ ఆర్కియాలజీ వాళ్ళు ఈ టెంపుల్ మీద వర్క్ చేస్తున్నారంట. కంటిన్యూగానే ఉంది ఇది, ఇంకా కంప్లీట్ కాలేదు. కానీ సమ్ మిస్టరీస్ వల్ల they hold the work. వాళ్ళు హోల్డ్ చేశారు ఆ వర్క్‌ని. ఇంకా మెయిన్ ఏంటంటే ఇస్లామిక్ రాజులు కొంచెం దాడి ఏంటంటే వాళ్ళు అప్పట్లో అంత రవాణా అంతా మనకి సముద్రం మీద ఉంటుంది. నియర్ బై అక్కడ సముద్రం ఉంది కదా! ఆ సముద్రం మీద వాళ్ళ వ్యాపారం విస్తరించుకోవాలన్న ఉద్దేశంతో అక్కడ పడవలు కొంచెం మ్యాగ్నెటిక్ పవర్ వల్ల ఆ పడవలనేవి మునిగిపోతూ ఉండేవి. బ్రేక్ అయిపోతున్నాయి. సో, వాళ్ళు అది ఓవర్‌కమ్ చేసుకోవడానికి ఏం చేశారు అంటే ఇంక ఆళ్ళందరూ వచ్చి ఈ గుడిని తీసేసేయాలని అట్లా ఇక ఆల్మోస్ట్ వాళ్ళు మ్యాగ్నెటిక్ పవర్‌ని తీసేశారు. తీసేసి ఇంకా ఐడల్‌ని కూడా ధ్వంసం చేస్తున్నారని మన రాజులు, హిందూ రాజులందరూ కొంచెం దాన్ని సపోర్ట్ తీసుకుని ఐడల్‌ని గుడిలో నుంచి తీసుకొచ్చేసారు. అది మ్యాక్సిమం అదంతా. చుట్టూ మనకి ఇంకా ఇక మన భారతదేశంలో మన ఉంటారు కదా! మన ప్రధాని మోడీ గాని, సో, మన భారతదేశంలో ఉన్న వాళ్ళు ఏం చేశారు అంటే, లేదు మన హిస్టరీ అనేది క్లోజ్ కాకూడదు. అందరికీ తెలియాలి. మనకి చాలా బ్యూటిఫుల్ హిస్టరీ ఉంది. చాలా అప్పట్లోనే అంత అడ్వాన్స్ టెక్నాలజీ ఉంది అని ఇవన్నీ తెలియాలి అని వాళ్ళు కొంచెం వర్క్ చేసి మళ్ళీ అక్కడ అదంతా రీప్లేస్ చేశారు అని నేనైతే అక్కడ చదివాను. వాళ్ళు కూడా చెప్పారు. సో, యాక్చువల్‌గా ఇది నాకు తెలిసినది. ప్లస్ ఇంకోటి ఏంటంటే నేను చదివింది మనకి ఇదంతా మనకు సైన్స్ పరంగా మన వోళ్ళు కనుక్కున్నది. Plus when it's comes to ఇది మనం వేదాలు, పురాణాలు తెలుసుకోవాలంటే పద్మ పురాణం అనేది ఉంది. పద్మ పురాణంలో ఏమని రాశారంటే సూర్యభగవానుడు ఇక్కడ తపస్సు చేసి మరీ తపస్సు చేసి ఈ టెంపుల్‌ని బిల్డ్ చేశారు అనేది ఒకటి. ప్లస్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ 12 చక్రాలు ఉంటాయి ఈ గుడికి. ఈ 12 చక్రాలు మనకి సంవత్సరంలో 12 నెలలుగా మనము చూడొచ్చు. అంటే ప్లస్ ఇక్కడ ఈ చక్రంలో 8 ఉంటాయి. అవి ఆ 8ని అంటే 24 అవర్స్‌ని ఒక 8 దిశలుగా చేశారంట. నాకక్కడ వాళ్ళు చెప్తుంటే నేను అది నోట్ డౌన్ చేసుకున్నా అప్పుడు. ప్లస్ మనకి ఇక్కడ సింహాలు, మనుషుల ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా! ప్లస్ ఆర్కిటెక్చర్ లాగా అవన్నీ వచ్చేసరికి మనకి మన దేశంలో సంపద ప్లస్ జ్ఞానం, మనిషికి ఇవన్నీ ఒక శక్తి రావాలని ఆ సింహాలు, ఆ మనిషి బొమ్మలు అనేవి చెక్కారు అని అక్కడ వాళ్ళు మెన్షన్ చేశారు. కానీ ఓవరాల్గా అయితే టెంపుల్ చాలా వరకు కొలాప్స్ చేసేసారండి. అది I really very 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 bad. నిజం చెప్పాలి అంటే ఎంత మంచి ఆర్కిటెక్చర్ అండి, అంత అడ్వాన్స్ టెక్నాలజీతో వాళ్ళు అప్పుడు ఈ టెంపుల్ని బిల్డ్ చేశారు. శ్రీకృష్ణుడు వాళ్ళ కొడుకు శాంబు, ఆ శాంబు కూడా ఇక్కడ తపస్సు చేసి తన క్షయవ్యాధిని పోగొట్టుకున్నారంట. సూర్యభగవానుడు ఆయనకు దర్శనమిచ్చి మరీ అక్కడ శిలయ్యారని అదొక ప్రచారము ఉంది ఇక్కడ. ప్లస్ ఛాయాదేవి సూర్యభగవానుడి వారి వైఫ్, ఆ వైఫ్ టెంపుల్, ఆమె ఒక ప్రత్యేకంగా ఒక టెంపుల్లా ఇక్కడ కట్టించారు. ఈ వీడియోలో మీకు చూపించింది ఆ ఛాయాదేవి టెంపులే. ఆమె ప్రత్యేకంగా ఆయన్ని పూజించడానికి ఆమెకి సపరేట్గా ఒకటి కట్టుకుని ఉన్నారు. అవన్నీ ధ్వంసం చేసేసారు ఆల్మోస్ట్. ఇవన్నీ చూడండి లోపల అంత మంచి ఆర్కిటెక్చర్ అండి మన ఇండియాలో ఉంది. అది ఆల్మోస్ట్ మన హిందువుల అన్ని టెంపుల్స్ అన్నీ ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ రావాలి, ఒక శక్తి, జ్ఞానం, మనం అన్నిటినీ ఓవర్కమ్ చేయాలి అని మన ఆల్మోస్ట్ అప్పుడే మనకి చాలా అంటే చాలా టెక్నాలజీని వాళ్ళు ఇచ్చారు. కానీ ఆ నలంద విశ్వవిద్యాలయం కూలిపోకపోతే మనకి చాలా ఇన్ఫర్మేషన్ దొరికేదండి. నాకు ఈ టెంపుల్స్ని చూసినప్పుడల్లా నాకు అదొక ఇదనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది, నాకు ఒక రిగ్రెట్ ఫీల్ అవుతాను. అయ్యో మనకు ఉండుంటే ఎంత మంచి ఇన్ఫర్మేషన్ వచ్చేది, మనం ఇంకొంచెం జాగ్రత్త పడేవాళ్ళమేమో, మనకి ఇంకొంచెం జ్ఞానం తెలిసేది, తెలివితేటలు వచ్చేమో. భగవద్గీతలో మనకు ఎట్లా దేవుడు మనకి చెప్తూ ఉంటాడు, మీరు ఇట్లా చేయండి అట్లా చేయండి అని. అట్లా నలంద విశ్వవిద్యాలయంలో చాలామంది రాజులు, చాలామంది అప్పట్లో ఋషులు చేసిన ఆ జ్ఞానం మొత్తం పోయిందే అని. ఇట్లా ఈ కోనార్క్ టెంపుల్కి వెళ్ళినప్పుడు నాకు ఈ ఇన్ఫర్మేషన్ తెలిసింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే అక్కడ కోనార్క్ ప్రజలు ఉంటారు కదా, చుట్టుపక్కల ప్రజలు, ఆ ప్రజల వాళ్ళు ఏమని చెప్పారు అని అంటే, నేను చదివింది ఇదంతా, నైట్ పూట ఒక నృత్యకారులు అంటే ఉంటారు కదా, క్లాసికల్ డాన్సర్స్, అప్పట్లో డ్యాన్స్ చేసేవాళ్ళు. ఆ వాళ్ళు ఇప్పటికీ వాళ్ళ ఆత్మలు నైట్ పూట వచ్చి ఇక్కడ డ్యాన్స్ చేసి దేవుడి ముందల వెళ్తారు, దేవుణ్ణి పూజించుకొని అని. ఇప్పటికీ మాకు నైట్ పూట సౌండ్స్ వస్తాయి వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నట్టు అని కూడా ఇక్కడ నానుడి ఉందండి. So this is the information I collected actually. మీకు చూపిద్దాము అని నేను ఇదంతా తీస్తున్నాను. నేనైతే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తీశాను. ప్లస్ అక్కడ మనకి అక్కడ కొంతమంది చెప్తూ ఉంటారు టెంపుల్ గురించి. వాళ్ళు ఏంటంటే మనీ కలెక్ట్ చేసుకొని చెప్తూ ఉంటారు, కానీ చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ చెప్తూ ఉంటారు. నేనైతే ఎవరిని అడగలేదు. I just internet search చేశాను, ఏంటి ఆ టెంపుల్ గురించి, అసలు దీని హిస్టరీ ఏంటి, ఎందుకు ఇలా అయిపోయింది అని. అంతా కాలిపోయింది అండి, సగం సగం అంతా పేల్చేశారు. నాకు ఎందుకు ముస్లిమ్స్ అందరూ హిందూ దేవాల మీద అలా పెట్టారు అప్పట్లో ఆ రాజులు అని. సో బయటకు వచ్చిన తర్వాత మేము ఇక్కడ టెంపుల్కి వచ్చాము. ఇక్కడ టెంపుల్కి వచ్చి ఉంటే నవగ్రహాలు. సో నవగ్రహాలకి ఇలా పూజ చేసుకుని మళ్ళీ మేము అక్కడ మాకు బస్సు అరేంజ్ చేశారు. సో ఆ బస్సులోనే వచ్చేసి ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్ళిపోయాము. ఈ ఇయర్లో నేను పూరి జగన్నాథుని టెంపుల్ ప్లస్ ఈ కోనార్క్ టెంపుల్ విజిట్ చేసిన అంటే చాలా చాలా మంచిగా జరిగింది. It was very happy. బయటకు వచ్చినాక షాపింగ్ ఉంటుంది కదా, సో ఇదంతా కోనార్క్ షాపింగేనండి. మనకి గసగసాలు, ఇలా జీడిపప్పు ఇవన్నీ దొరుకుతాయి. జీడిపప్పు వచ్చేసరికి హాఫ్ కేజీ, కేజీ 400లోనే మనకు దొరుకుతుంది. ప్లస్ చాలా అంటే చాలా బాగుంది స్ట్రీట్ షాపింగ్. బ్యాగ్స్ కానీ సమ్ హ్యాండ్ వర్క్స్. నేను కోనార్క్ది ఒకటి తీసుకున్నాను. అంటే నాకు ఆ టెంపుల్ ఆర్కిటెక్చర్ చాలా బాగా నచ్చేసింది. అందుకని ఆ టెంపుల్కి సంబంధించిన ఒక చెక్క బొమ్మ, ఆ గుడి అంతా ఎవ్రీథింగ్ నాకు గుర్తుగా ఉంటుంది అని నేను తీసుకున్నాను. సో మా మామీ ఇక్కడ పర్చేజ్ చేయాలని చూస్తుంది. So this is the my Konark trip అండి. So thank you for watching.